ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని పఠించి మరి ధ్యానించుకొని ప్రార్థించుకొనుటకు ఈ కొద్ది సమయంలో ఆన్లైన్ ద్వారా జాయిన్ అయిన మీ అందరికీ దేవుని నామములో వందనాలు తెలుపుతున్నాం. మరియు ఈరోజు రాత్రికాల సమయం కోసం ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఈ విధంగా సెలవిస్తున్నది. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుపడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. ఈ వాక్యం మనకు ఏం సెలవిస్తుందంటే, జీవితము మనము ఏదో ఆందోళన, భయ భయాలు, శోధనలు, రేపటి గురించి అనిశ్చితతో, బరువుతో కూడా ఉన్నప్పుడు మీ ప్రయాణము ఒంటరిగా ఉండదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన మన పక్కన ఉన్నాడనియు మరియు మనకు ఏమి అవసరమో ఆయన మనకు చేస్తాడనియు, నమ్మకమైన రక్షకుడిగా మన అడుగులను స్థిరపరుస్తాడనియు వాక్య భాగం సెలవిస్తుంది. మనము నిరాశలో పడకుండా మనల్ని కాపాడే దేవుడు మన దేవుడని మనం గుర్తెరిగి, మన ఆలోచనలన్నీ బిగ్గరగా ఉన్నప్పుడు రాత్రి నిశ్శబ్దంలో కూడా ఆయన మన దగ్గరికి వస్తాడు అని ఈ వాక్య భాగం మనకు సెలవిస్తున్న రీతిలో మనము దేవుని యొక్క వాక్యాన్ని వాక్య భాగము విని ధ్యానించుకొనినందుకు వందనాలు. ఈ కొద్ది మాటలు దీవించబడేలాగున మనము ప్రార్థించుకుందామండి. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరియు మేమందరము కూడి ప్రార్థించుకుంటుండగా దేవా, మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మా ఆధారము నీవేనయ్యా. మా ప్రతి అనిశ్చితిలోనూ, భయాల్లోనూ, ఆందోళనలోనూ, చింతల్లోనూ, దేనిలో అయినా కూడా నీవే మాకు తోడుగా ఉన్నావనియు మేము నమ్ముచున్నాం. మేము ప్రయాణాల్లో ఒక్కలమైన దిగులు చెందకుండా మాతో పాటు నువ్వు నడుస్తున్నావనియు, మా నడకలోను ప్రయాణాలలోనూ మేము ఏ ప్రాంతంకు వెళ్ళుచున్నానో నీవు మాకు తోడున్నావని నమ్ముచు ముందుకు సాగుచుంటుండగా మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మాకు కావాల్సిన ఈవులేమిటో మీకే బహాటంగా తెలుసు నాయన. యవన బిడ్డలు మరి స్కూళ్ళకు, కాలేజీలకు మరియు మరి ఉద్యోగ ప్రయత్నాల్లో మరి బయటికి వెళ్ళి వచ్చి ఉంటుండగా తండ్రి, మరి ఏదైనా జాబ్, ప్రైవేట్ జాబులలో సక్సీడ్ అయ్యి సంతోషంగా ఉండే బిడ్డలు మరి రాలేదని నిరాశ చెందే బిడ్డలకు మరొక రోజు దయచేయండి. అదే చదువుల్లో కూడా మరి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ దీవించండి తండ్రి. పబ్లిక్ ఎగ్జామ్స్కు అనౌన్స్ చేస్తుంటుండగా తండ్రి, మరి టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్ ఏ ఎగ్జామ్స్కి అయితే మరి బిడ్డలు ప్రిపేర్ అవుతున్నారో తండ్రి, ఆ ఎగ్జామ్స్ని దీవించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కూడా మరి ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ రాలేక దిగులు చెందే బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండండి. వారికి మరి ఒక సహాయం, మరొక అవకాశం దయచేయమని వేడుకొంచున్నాం.
అదేవిధంగా తండ్రి ఉద్యోగాలు చేస్తూ మరి రాకపోకల్లో తోడు నీడగా ఉండి సాయంకాలం మరి గృహమునకు చేరి నిన్ను ధ్యానించుకుంటూ కొద్ది సమయాన్ని దయచేయండి. అదేవిధంగా నాయన మా అవసరతలు ఏమిటో మీకే బహాటంగా తెలుసు నాయన. కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు అయితేమి మరి ప్రతి ఏ అవసరమైనా మీకు తెలుసు నాయన. మరి కొన్ని కుటుంబాలలో మరి బిడ్డలు, యవనస్తులైన బిడ్డలు, పెద్దవారు తాగుడు మరి ఆన్లైన్ జూదాలకు అలవాటు పడి తండ్రి కుటుంబం చిన్న భిన్నంగా ఉంటుండగా తండ్రి అటువంటి కుటుంబాలను ఎత్తి పట్టుకోనమని వేడుకొంచున్నాం. మీరే సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన ఇంకా ఎక్కడెక్కడైతే మరి హాస్పిటల్లో ఉండి దేవానాయన మమ్మల్ని కాచి కాపాడని అడుగుచున్నారు, అటు బిడ్డలను సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఇంకను తండ్రి ఏ అవసరత ఉన్నదో మీకే బహాటంగా తెలుసున్నాయన సహాయం చేస్తారని అడుగుచు ముందుకు సాగుచున్నాం. ఇంకను తండ్రి మా ప్రతి పనులలో తోడుగా ఉండండి. మా అవసరతలు ఏమిటో మీకే తెలుసున్నాయన సహాయం చేస్తారని అడుగుచు మరి మా ప్రతి ఒక్క పనులలో విజయం చేకూర్చి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా యొక్క ఆందోళన కానీ, భయాలు కానీ, చింత కానీ అన్నీ మీ మీద వదిలిపెట్టి మేము నిద్రించుండగా తండ్రి మాకు నిద్రలో కూడా దయచేసే దేవుడు మీదనే ఉంటుండగా మీరే మాకు సహాయం చేస్తారని నమ్ముచు ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో మనము ఒంటరి కాడు, ప్రభువు మనతో ఉన్నాడని తెలుసుకొని ప్రతి అడుగును ప్రభువు నడిపిస్తాడు, రక్షిస్తాడని గుర్తెరిగి ఆయన సంరక్షలో ప్రశాంతంగా నిద్రిస్తాం. ఈ వాగ్దానాలు మీకు తోడు నీడగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.